సార్, రాజకీయ ప్రవేశం చేస్తానన్నారు మీరు.
రైట్.
సో కోడికత్తి శ్రీను వాళ్ళ ఇంటికి వెళ్ళి మీరు కలిశారు.
రైట్.
ఆ కేసు ఇంతవరకు కూడా ట్రయల్కి రానివ్వట్లేదు అని చెప్పి చెప్పారు మీరు.
రైట్ అమ్మా.
ఎలా అంటారు సార్? జగన్మోహన్ రెడ్డి అసలు కోర్టుకి రాకుండా ఉండటానికి గల కారణం ఏంటంటారు?
జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు వస్తే ఆయన చెప్పిన అబద్ధాలన్నీ బయటకు వచ్చేస్తాయి.
ఓకే.
సో ఆయన పరువు పోతుంది.
ఉమ్.
అందుకని చెప్పి ఆయన కోర్టుకు రావడానికి ఇష్టపడ్డల్లా.
ఉమ్.
దానివల్లనే ఏదో ఒక పిటిషన్ వేసి ఆ విచారణ కొనసాగకుండా ఆఫ్ చేస్తారు.
ఓకే.
రెండు వేల ఇరవై మూడులో ఒక పిటిషన్ వేశారు హైకోర్టులో, విచారణ కొనసాగకూడదు అని చెప్పి స్టే తీసుకొచ్చారు.
ఉమ్. ఉమ్.
ఆ స్టే ఇంతవరకు వెకేట్ కాల, దానికి ఎవరు అటెండ్ అవ్వరు, కౌంటర్ వేయాల్సిన వాళ్ళు కూడా వేశారు ఇప్పుడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందుకే ఆ ప్రయత్నాలన్నీ చేసి ఆ స్టే వెకేట్ చేయించి విచారణ కొనసాగించడానికి నా ప్రయత్నంగా నేను చేస్తాను.
ఉమ్. ఏం సార్ ఇప్పుడు మరి రాజకీయాల్లోకి వస్తా అంటున్నారు కదా?
వస్తానని లేదండి, వచ్చానని చెప్పాను.
Okay, right.
Right రైట్.
రాజకీయాల్లోకి వచ్చారు. ఓకే. అంటే మీరు చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా కమ్మ ఓట్లన్నీ కూడా మీరు తీసుకుందాం అనుకుంటున్నారా?
నా టార్గెట్ గ్రూపు జనరల్ పబ్లిక్ అంతే తప్ప ఒక
అంటే ఎడ్యుకేటెడ్ పీపుల్, వీళ్ళు చదువుకున్న వాళ్ళు, యూత్ అందరినీ కూడా మీరు అట్రాక్ట్ చేద్దామనా?
ఎవరు అట్రాక్ట్ అవుతారో నేను ఇప్పుడే చెప్పలేను.
ఓకే.
ఇన్ఫ్యాక్ట్ నా ఆలోచనలు నాకున్నాయి, నా ఆలోచనలు ప్రజల ముందు పెడతాను.
ఉమ్.
దానికి ఎవరు అట్రాక్ట్ అయితే వాళ్ళు వస్తారు. నాకు ఒక ప్రణాళిక రూపొందించాల.
ఒకటి రెండు చెప్పండి సార్.
We are still in the job.
okay. Okay.
నేను నా దగ్గర మిత్రులు దాన్ని తయారు చేసే పనిలోనే ఉన్నాం.
ఉమ్.
అది పూర్తి అవగానే నేను ప్రజల ముందు పెడతాను.
ఓకే. ఉమ్.
పాలసీ పేపరు, ఎజెండా అవన్నీ ప్రజల ముందు పెడతాను.
ఉమ్.
దానికి నచ్చిన వాళ్ళు నాతో పాటు నడుచుతూ ముందుకు వెళ్ళిపోవాలి.
ఉమ్.